40వ డివిజన్లో అంబరాన్నంటిన జగనన్న సంక్రాంతి సంబరాలు స్థానిక మాజీ కార్పొరేటర్, మాజీ మేయర్ సుంకర శివప్రసన్న సాగర్ ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు. కాకినాడ సిటీ మహిళలకు ఆట విడుపుగా ఏర్పాటు చేసిన సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సౌజన్యంతో సాగుతున్న ఈ ఆటల పోటీలు నగరంలో మహిళలను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. రంగవల్లులు, musical chair, tug of war క్రీడల్లో పాల్గొనేందుకు మహిళలు అధిక సంఖ్యలో ఆసక్తి కనబరుస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా మహిళల్లో చైతన్యాన్ని, ఉత్సాహాన్ని నింపేందుకు గాను సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ క్రీడా పోటీలకు రూపకల్పన చేయడం జరిగిందని జగనన్న గృహసారథుల కన్వీనర్ల కమిటీ కన్వీనర్ సుంకర విద్యాసాగర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ మాట్లాడుతూ యాంత్రిక జీవనంలో సతమతమయ్యే మహిళలకు సంస్కృతి సాంప్రదాయాల విలువలు తెలియజేసే విధంగా ఉల్లాసవంతమైన వాతావరణంలో ఈ పోటీలు పాల్గొనేందుకు మహిళలు ముందుకు రావడం అభినందనీయం అన్నారు. రామారావుపేట వెటర్నరీ హాస్పిటల్ ఎదురుగా ఈ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు ముఖ్య అతిథిగా హాజరై క్రీడల్లో పాల్గొన్న వారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కోరుమిల్లి బాలప్రసాద్, బసవ చంద్రమౌళి, కర్రి చంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 40వ వార్డులో జగనన్న సంక్రాంతి సంబరాలు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సో దీనికంతా కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ డిజైన్ చేసి ప్రోగ్రామ్ చేశారు. సాధారణంగా సంక్రాంతి వస్తానే పండగ స్టార్ట్ అని అంటారు, అటువంటిది కాదు. సంక్రాంతి రాకముందే మా ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు సంబరాలు ఏర్పాటు చేసి మహిళలందరికీ కూడా ఎంటర్టైన్మెంట్, ఎందుకంటే ఒరిజినల్గా పండుగ వచ్చినప్పుడు వాళ్ళకి అంతా బిజీ, వాళ్ళకి అసలు టైం అసలు ఉండదు, కుటుంబం వ్యవహారాలు అంతా బిజీగా ఉంటారు. సో అటువంటిది ఇది బాగా డిజైన్ చేసి జగన్ గారు కూడా డిజైన్ చేయడం జరిగింది దీన్ని. అలాగే ఇందులో ఏంటంటే మహిళలకి కంప్లీట్గా మహిళల ప్రోగ్రామ్ ఇది. సో వాళ్ళకి musical chair, next tug of war design చేయడం జరిగింది. ఇందులో మహిళలందరూ కూడా చాలా సరదాగా పార్టిసిపేట్ చేస్తారు.
ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని నిరంతరం కొనసాగించేలాగా ప్రస్తుతం ఉన్న సమాజానికి పిల్లలు అనేటప్పటికి ట్యాబ్స్ తోటో లేకపోతే టీవీలు చూడటం గడిపేస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకుండా ఉండాలని మన ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ రోజుని జగనన్న సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 40 డివిజన్లో ఉన్న మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈరోజు జరిగిన మ్యూజికల్ చైర్స్లో కానీ టగ్ ఆఫ్ వార్లో కానీ హోరాహోరీగా పోరాటం చేసి వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో ప్రథమ బహుమతి కింద మిక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. రెండో బహుమతి కింద ప్రెషర్ కుక్కర్లు, థర్డ్ ప్రైజ్ కింద డిన్నర్ సెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఏ వార్డుగా వార్డు ప్రైజులు ఇచ్చేయడమే కాకుండా ఈ నెల 10వ తారీఖు, జనవరి 10వ తారీఖున ఆనంద భారతిలో మెగా ఫైనల్స్ అని చెప్పి మొదటి బహుమతి గెలుచుకున్న వాళ్ళందరికీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ప్రైజుల్లో మొదటి బహుమతిగా వాషింగ్ మిషన్, రెండో బహుమతిగా రిఫ్రిజిరేటర్, మూడో బహుమతికి ఎల్ఈడి టీవీలు అవి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు తన సొంత ఖర్చుతో సుమారు 35 లక్షల రూపాయలతో కాకినాడ నలుమూలలా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా, మరి ముఖ్యంగా మహిళలు వాళ్ళు ఎంతో ఉపశమనం కోసం ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా ఆనందించడం జరుగుతుంది. మా అందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంది.